Back to news. వైద్యో నారాయణో హరి అంటారు. డాక్టర్లను దేవుళ్లుగా, వైద్యాలయాలను దేవాలయాలుగా చూస్తారు. అటువంటిది ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్లే నిర్లక్ష్యం వహిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులను రాత్రి ఐదంటే చాలు మూసేస్తున్నారు. ఎల్బీ నగర్లో కొన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు సేవలు నిలిపివేస్తున్నాయి. ఏదైనా జ్వరం వచ్చినా లేదా కడుపు నొప్పి వచ్చినా ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లాల్సి వస్తుందని బాధితులు ఆందోళన చెందుతున్నారు. ఇక కొన్ని రోజులుగా మన్సూరాబాద్ ఆసుపత్రిలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. వర్షాకాలం సీజనల్ వ్యాధులు ప్రబలే తరుణంలో ఇలా చేయడమేంటని స్థానికులు మండిపడుతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఉన్న మంత్రావ డివిజన్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. ఎప్పుడైనా ఎవరైనా ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఎందుకు వస్తారు? ఏదైనా కుక్క కరిచో లేకపోతే ఏదైనా పాములు కరిచో తేలు కరిచో వస్తారు. మేము గత మూడు రోజుల నుంచి చూస్తున్నాం ఇదే పరిస్థితి. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అంటారా లేకపోతే ఏదైనా ఏమంటారు అంటే ప్రైవేట్ స్కూల్ స్కూల్ కూడా ప్రైవేట్ స్కూళ్ళలో కూడా లైట్లు వేసి ఉంటాయి. ఎక్కడైనా ఏ గవర్నమెంట్ కార్యాలయంలో ఉన్నా లైట్ అనేది వెలుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒక నర్సు లేడు, ఒక డాక్టర్ లేడు, ఎవ్వరు లేరు. ప్రాథమికంగా ఏం చికిత్స అందిస్తారు? ఎందుకు ఈ కేంద్రాన్ని మూసేయండి? ఇక్కడ ఇదంతా కూడా వనస్థలి అభయారణ్యం. అభయారణ్యం అంటే అనేక రకాలైన జంతువులు ఉంటాయి, ఏదో పాములు ఉంటాయి, పురుగు ఉంటుంది, పుట్ర ఉంటుంది. ఇది కరిచింది అనుకోండి ఎక్కడికి రావాలంటే ప్రాథమికంగా ఇదే కదండి. ఇక్కడ ఉన్నది గవర్నమెంట్ హాస్పిటల్. ఇక్కడ అంతా ఉన్నది కూడా పేద మధ్యతరగతి కుటుంబ వాసులు, వీళ్ళందరికీ అందుబాటులో ఉండాలి కదండి. ఎల్బీ నగర్ నియోజకవర్గం.